శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇవాళ మనం నలభై ఎనిమిదవ లహరిలో ప్రవేశిస్తున్నాం. ఈ నలభై ఎనిమిదవ లహరిలో జగన్మాత యొక్క నేత్ర సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు శంకర్ల వారు. ఇంతకుముందు నలభై ఏడవ శ్లోకంలో అమ్మవారి యొక్క కనుబొమ్మలను వర్ణించారు, ధనురాకారంలో ఉన్నవని. ఇప్పుడు అమ్మవారి యొక్క నేత్ర పద్మములను అద్భుతంగా వర్ణిస్తున్నారు. ముందుగా శంకర్ల వారు అనుగ్రహించినటువంటి అర్ధనారీశ్వర స్తోత్రంలో తృతీయ శ్లోకం అయిపోయింది. ఆ చతుర్థ శ్లోకం చూద్దాం. విశాల నీలోత్పలలోచనాయై వికాసి పంకేరుహలోచనాయ సమేక్షణాయై విషమేక్షణాయ నమః శివాయై చ నమః శివాయ. విశాల నీలోత్పలలోచనాయై, ముందు అమ్మవారికి వర్ణన. వికాసి పంకేరుహలోచనాయ స్వామివారి వర్ణన. విశాల నీలోత్పలలోచనాయై అమ్మవారి వర్ణన. యై అని వస్తే చతుర్థి విభక్తి. స్త్రీలింగ పదాలకు యై వస్తుంది. రమాయై రమాభ్యాన్ రమాభ్య. ఆకారాంత స్త్రీలింగంలో చతుర్థి ఏకవచనం. పుంలింగంలో ఎలా వస్తుంది? రామాయ రామాభ్యాన్ రామాభ్య, శివాయ శివాభ్యాం శివేభ్య, యా వస్తుంది. ఇక్కడ యై వస్తుంది, అక్కడ యా వస్తుంది. యై వచ్చినప్పుడు అమ్మవారి వర్ణన, యా వచ్చినప్పుడు స్వామివారి వర్ణన. అంటే నమశివాయై నమశివాయ. విశాల నీలోత్పల లోచనాయై, అమ్మవారి యొక్క నేత్రాలు విశాలంగా నల్ల కలువల్లాగా ఉన్నాయట. విశాల నీలోత్పల లోచనాయై వికా ఇంకా స్వామివారి నేత్రాలు ఉన్నాయి ఎలా ఉన్నాయంటే వికాసి పంకేరుహలోచనాయ, వికాసి పంకేరుహలోచనాయ, వికసించిన పద్మాల్లాగా ఉన్నాయి స్వామివారి నేత్రాలు. అమ్మవారి నేత్రాలు కలువల్లా ఉన్నాయి, స్వామివారి నేత్రాలు పద్మాల్లా ఉన్నాయి. కలువ రేఖలుగా ఉన్నాయి అమ్మవారి నేత్రాలు. ఆ స్వామివారి నేత్రాలు అరవింద అంటే పద్మ పద్మనేత్రాల్లాగా పద్మరేఖల్లాగా ఉన్నాయి.
విశాల నీలోత్పల లోచనాయి అమ్మవారు, వికాసి పంకేరుహలోచనాయ స్వామివారు, వికసించిన పద్మం యొక్క లేఖర వంటి లోచనములు గలవారు. సమేక్షణాయై విషమేక్షణాయ, అమ్మవారి నేత్రాలు సమానంగా ఉన్నాయి. ఇక్కడ ఒక నేత్రం, ఇక్కడ ఒక నేత్రం, రెండు నేత్రాలు సమానంగా ఉన్నాయి, సరి సంఖ్య. ఇంకా స్వామివారి నేత్రాలు ఉన్నాయి విషమేక్షణాయ, బేష సంఖ్యలో ఉన్నాయి. ఇక్కడ ఒక నేత్రం, ఇక్కడ ఒక నేత్రం, మధ్యలో అగ్నినేత్రం, మూడు ముక్కంటి. నమశివాయ చ నమశివాయ, ఎంత అద్భుతమైన భావన. విశాల నీతో విశాల నీలోత్పలలోచనాయై వికాసి పంకేరుహలోచనాయ సమేక్షణాయై విషమేక్షణాయ నమశివాయై చ నమశివాయ. ఇప్పుడు మనం నలభై ఎనిమిదవ లహరిలో ప్రవేశిస్తున్నాం. నలభై ఎనిమిదవ లహరిలో అమ్మవారి యొక్క నేత్ర సౌందర్యాన్ని శంకర్ల వారు అద్భుతంగా వర్ణించారు. అహస్సూతే సవ్యం తవ నయనమర్మాత్క తవ నయనమర్కాత్మకతయా అహస్సూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం నామం వామం తే సృజతి రజనీనాయకతయా తృతీయా తే దృష్టిః దరదళిత హేమాంబుజరుచిః సమాధత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరీం. అద్భుతమైనటువంటి అలంకారం. సోమసూర్యాగ్నిలోచన అమ్మవారు. అహస్సూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామం తే సృజతి రజనీనాయకతయా తృతీయా తే దృష్టిః దరదళిత హేమాంబుజరుచిః సమాధత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరీం. హే భగవతి జగన్మాత, తవ నీ యొక్క సవ్యం దక్షిణం అంటే కుడి పక్క ఉన్నటువంటి అపసవ్యం అంటే వామం, సవ్యం అంటే కుడి. సవ్యం సవ్యం నేత్రం అంటే ఏమిటి? కుడి కన్ను. అర్కాత్మకతయా సూర్యస్వరూపంగా ఉంది. అమ్మా అమ్మా జగన్మాత, నీ యొక్క దక్షిణ నేత్రం సూర్యుడి స్వరూప సూర్యస్వరూపంతో ఉంది. అర్క ఆత్మకతయ సూర్యస్వరూపంలో ఉంది. అది ఎలా ఉంది? అహహ పగటిని సూతే కలిగిస్తుంది. సూర్యుడు దివాకరుడు, పగటిని సూర్యుడు వల్లనే ఉన్న పగలు. చంద్రుడు నిశాకరుడు, సూర్యుడు దివాకరుడు. అంటే అమ్మవారి యొక్క దక్షిణ నేత్రం దివాకరుడిగా కనిపిస్తోంది. తే నీ యొక్క వామం, ఎడమదైనటువంటి వామ నేత్రం రజనీనాయకతయా, రజనీనాయకతయా, రజనీ అంటే రాత్రి, రజనీనాయకత అంటే రాత్రికి నాయకుడు ఎవరండి? చంద్రుడు కదా. చంద్రుడి యొక్క స్వరూపంగా కనిపిస్తుంది. ఇంకా త్రియామాం, త్రియామాం సృజతి, ఆ విధంగా నీ నేత్రాలు అద్భుతమైన సూర్యచంద్రుల యొక్క కాంతిని కలిగి ఉన్నాయి. ఇంకా దరదడిత తే నీ యొక్క అరదడిత హేమాంబుజ రుచి, దరత్ అడిత సగము వికసించిన బంగారు తామర పూలా ఉంది. ఏమిటది? తృతీయ దృష్టి, తృతీయ నేత్రం, అగ్నినేత్రం. స్వామివారు త్రినేత్రుడు, అమ్మవారు కూడా త్రినేత్ర. ప్రస్తుత శ్లోకంలో స్వా అమ్మవారిని త్రినేత్రుడిగా త్రినేత్రునిగా వర్ణిస్తున్నారు. తృతీయ దృష్టి మూడవ కన్ను ఎలా ఉందంటే దివస నిశయోహో అంతరచరీం, రాత్రి పగలు ఈ రెండిటికి మధ్య ఉన్న సంధ్యా సమయంలో అనిపిస్తుంది. ఎంత అద్భుతమైన భావన. అలా సంధ్యాం ప్రాతఃసంధ్య సాయం సంధ్య ఉభయ సంధ్యలను కూడా సమాధత్తే ధరిస్తూ ఉన్నది. ఓ జగన్మాత, నీ కుడికన్ను సూర్య ప్రకాశమానంగా ఉండి పగటిని కలగజేస్తోంది, పగటి కాంతితో వెలిగిపోతోంది. నీ ఎడమ కన్ను నిశాకరత్వం పొంది చంద్రుడి యొక్క వెన్నెలగా అనిపిస్తోంది ఆ ఎడమ కంటి యొక్క తేజస్సు. ఇంకా మధ్యలో ఉన్నటువంటి లేత ఎరుపు రంగు రంగులో ఉన్నటువంటి అద్భుతమైన తృతీయ నేత్రం సంధ్యా సమయం, ప్రాతః సంధ్యా సమయం, సాయం సంధ్యా సమయం ఎలా ఉంటాయి? అరుణిమ వర్ణంతో ఉంది, అరుణవర్ణంతో. సూర్యుడు అస్తమిస్తుంటాడు, చంద్రుడు ఇంకా రాలేదు, అస్తమించాడు. ఆ మధ్యలో లేత ఎరుపు రంగులో ఉంటుంది సాయం సంధ్యా సమయం. ప్రాతః సంధ్యా సమయం కూడా ఉంది, చంద్రుడి యొక్క వెన్నెలపోయింది, సూర్యుడు రాబోతున్నాడు, ముందు అరుణవర్ణం వచ్చింది. అలా ప్రాతః సంధ్యా సమయం, సాయం సంధ్యా సమయం అరుణవర్ణంలో ఉంటాయి. అలా ఉంది నీ మధ్య ఉన్నటువంటి తృతీయ నేత్రం. ఎంత అద్భుతమైన భావం చూడండి. సోమ సూర్యాగ్నిలోచనాయ ఈ నమః, అలాంటి అమ్మవారు. ఓ తల్లి, నీ యొక్క కుడికన్ను సూర్యుడి రూపంలో ఉండటం వల్ల పగటిని కలిగిస్తోంది. నీ యొక్క ఎడమ కన్ను చంద్రుడి స్వరూపంతో ఉండటం వల్ల రాత్రిని కలిగిస్తోంది. కొంచెం వికసించిన సువర్ణ కమలం లాంటిది బంగారు పద్మంలా ఉన్నటువంటి నీ నొసటి ఉన్నటువంటి మూడవ నేత్రం ఎలా ఉందంటే దివారాత్రముల మధ్య కలిగించే ఉభయ సంధ్యా సమయాల్లాగా ప్రాతః సంధ్య సాయం సంధ్య ఎలా ఉంటుందో అంత అద్భుతమైన శోభను కలిగిస్తోంది తల్లి అని వర్ణించారు. అహస్సూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామం తే సృజతి రజనీనాయకతయా తృతీయా తే దృష్టి దరదళిత హేమాంబుజరుచి సమాధత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరీం. దివస నిశయో అంతరచరీం, పగటికి రాత్రికి, రాత్రికి పగటికి మధ్య సంధ్యా సమయం, తృతీయ నేత్రం. పునర్మిలామహ ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః జగన్మాతృదేవ్యాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.